నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
அன்றிவ்வலகமளந்தாயடி போற்றி, சென்னெங்கும் தென்னிலங்கை செத்தாய் திரள் போற்றி, பொன்றச்சகடமுதைத்தாய் புகழ் போற்றி, கன்று குணிலாய் வெறிந்தாய் கழல் போற்றி, குன்று குடையாய் வெடித்தாய் குணம் போற்றி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றென்றும் சேவகமே ஏத்திப் பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கே மேலோரெంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అలనాడు బలి వలన దుఃఖితులైన దేవతలను రక్షించుటకు త్రివిక్రముడవై మూడు లోకాలను కొలిచిన వామనుడా, నీ రెండు పాదములకు మంగళము. సీతమ్మను అపహరించిన దుష్టుడగు రావణుని లంకను గెలిచిన ఓ శ్రీరామ, నీ ధీరతకు మంగళము. బండి రూపంలో శకటాసురుడనే రాక్షసుడు నిన్ను చంప ప్రయత్నించగా వాణ్ణి కీళ్లు ఊడునట్లు తన్నిన నీ కీర్తి ప్రభలకు మంగళము. దూడ రూపమున నిన్ను చంపవచ్చిన వత్సాసురుడు అనే రాక్షసుని, వెలగ చెట్టుగా దారికి పక్కన నిలిచిన కపితాసురుడనే రాక్షసుని ఒక్కసారిగా సంహరించిన నీ పాదములకు మంగళము. దేవేంద్రుడు రాళ్ల వర్షమును కురిపించగా గోవర్ధనగిరిని గొడుగుగా నెత్తి గోకులమును రక్షించిన నీ ఆశ్రిత రక్షణ గుణమునకు మంగళముగాక. శత్రువులను చీల్చి చండాడినట్టి నీ చేతి చక్రమునకు మంగళము. ఇట్టి నీ వీర గాథలనెన్నింటినో నోరారా స్తుతించిన నీ నుండి మా నోమునకు కావలసిన పర అనే పరికరమును పొందుటకై మేము నేడు ఇచ్చటకు వచ్చినాము. కావున మా యందు దయచేసి వానిని కృపతో ప్రసాదింపుము అని గోపికలెల్లరూ స్వామిని వేడుకొనుచున్నారు.